తెలియజేస్తూ ఉన్నాను. డెబ్బై కీర్తన, దావీదు రచించిన కీర్తన. దావీదు తన శత్రువుల నుండి అదేవిధంగా దుష్టుల నుండి రక్షించమని ప్రార్థిస్తున్నట్టుగా ఈ కీర్తనలో కనపడతా ఉంది. అదేవిధంగా ఈ మొదటి ఐదు వచనాల్లో నాలుగు విషయాలు దావీదు దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్టుగా, దేవుని మీద ఆధారపడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మొట్టమొదటి వచనం చూస్తే కనుక, దేవా నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము, యెహోవా నా సహాయమునకు త్వరగా రమ్ము. ఈ యొక్క మొదటి వచనంలో దావీదు దేవుడే ఆపత్కాలంలో మనకి సహాయకుడు అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాడు. ఎందుకనంటే దావీదు తన యొక్క జీవితంలో ఇద్దరు వ్యక్తులు, సొంత వ్యక్తులే తన వ్యతిరేకులు అయిపోయారు. పిల్లనిచ్చిన మామ, అదే రీతిగా తనెంతో అల్లారు ముద్దుగా అరికాల నుంచి నడినెత్తి వరకు కూడా ఏ లోపం లేని అబ్షాలోము, వీళ్ళిద్దరూ కూడా ఆయన వ్యతిరేకించారు. ఆయన చంపాలని చూశారు, ఆయన రాజ్యాన్ని పొందాలని చూశారు. అందు నిమిత్తంగా దావీదు మనుషుల్ని ఎప్పుడు కూడా నమ్ముకోలేదు. అందుకనే ఆయన ఇక్కడ దేవుణ్ణి తన యొక్క ఆపత్కాలంలో దేవుణ్ణి సహాయకుడిగా కోరుకుంటా ఉన్నాడు. అందుకనే దేవా నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము, యెహోవా నా సహాయం నాకు త్వరగా. ఈ యొక్క విషయాలన్నీ చూస్తే కనుక మన జీవితాల్లో కూడా మనం కూడా చాలా మందిని మనకు సొంత వారు అన్నట్టుగా, మనం విడిపిస్తారు అన్నట్టుగా అనేక మంది మీద ఆధారపడతాం. కానీ చివరిగా మనం కూడా తెలుసుకునేది ఏంటంటే మనుషుల సాయము వ్యర్థం. కాబట్టి దేవుని యొక్క సహాయం కొరకే మనం ఎదురు చూస్తూ ఉంటాం. అదేవిధంగా దావీదు అందుకే చెప్తున్న విషయం ఏంటంటే, మనుషుల యొక్క సహాయం కొరకు మీరు ఎదురు చూడమాకండి, దేవుని సహాయానికే మీరు ఎదురు చూడాలి, ఆయనకే మీరు లోబడి ఉండాలి అని చక్కగా మనకి ఈ యొక్క వచనం ద్వారా తెలియజేస్తా ఉన్నాడు. అంతేకాకుండా రెండు మూడు వచనాల్లో దేవా దేవుణ్ణి ఆయన్నే కోరుతా ఉన్నాడు.
తన్ను ఇబ్బంది పెట్టేవారిని, తన్ని ప్రాణం తీయాలన్న వారిని, వారిని మీద దేవుణ్ణి యుద్ధం చేయమన్నట్టుగా, దేవుణ్ణి శిక్షించమన్నట్టుగా చెప్తా ఉన్నాడు. అందుకని రెండవ వచనంలో చూస్తే కనుక, నా ప్రాణం తీయగోరు వారు సిగ్గుపడి అవమానం పొందుదురుగాక, నాకు కీడు చేయగోరు వారు వెనుకకు మళ్ళింపబడి సిగ్గు నందుదురుగాక. ఆహా ఆహా అని పలుకువారు తమకు కలిగిన అవమానం చూసి విస్మయమందుదురు గాక. ఇక్కడ దావీదు తనను కీడు చేసే వారి పట్ల ఇక్కడ కొన్ని మాటలు చెప్తా ఉన్నాడు. తనను ప్రాణాన్ని తీయాలనుకున్న వారిని సిగ్గుపడి అవమానం పొందుతాం. సౌలు రాజు దావీదుని చంపాలని వెళ్ళి మూడు వేల మందిని వేసుకుని వెళ్ళాడు. అయితే అదే సౌలు రాజు దావీదు యొక్క చేతిలో ఆ గుహలో దొరికిన విధానం మనకు తెలిసిందే. ఆయన వస్త్రపు చెంగుని కట్ చేశాడు. రెండోది ఆయన యొక్క నీళ్ళబుడ్డిని కూడా తీసుకొచ్చాడు. అక్కడ ఉన్న వారు కూడా ఆయనకి మంచి సలహా కూడా ఇచ్చారు, అయ్యా ఏసై సౌలు రాజుని అన్నట్టుగా చెప్తా ఉన్నారు. అయితే దావీదు దేవుని చేత అభిషేకించబడిన వాడు కాబట్టి తనకంటే ముందుగా అభిషేకించబడిన సౌలు రాజు గురించి అన్నాడు, అతడు దేవుని చేత అభిషేకించబడిన వాడు కాబట్టి మనం అతని జోలికి వెళ్ళకూడదు. అందుకనే ఇక్కడ దేవుణ్ణే కోరతా ఉన్నాడు. నా ప్రాణం తీయగోరువారు సిగ్గుపడి అవమానము నందుదురు. కాబట్టి ప్రతి విషయంలో కూడా అది మేలైనా కీడైనా సరే దేవునికి మాత్రమే మనం అవకాశం ఇవ్వాలి. మనుషులమైన మనము చాలా స్వల్పమైన వారు. ఒకరిని దీవించడానికి కానీ ఒకరిని శపించడానికి కానీ మన దగ్గర ఏమాత్రం కూడా అవకాశం లేదు. కాబట్టి మనుషులమైన మనము దేవుని చేత ఆశీర్వదించబడేటట్టుగా మన యొక్క ప్రార్థన ఉండాలి ఇతరులు. అదేవిధంగా మనుషులమైన మనము మన మీదకి ఇబ్బంది కలిగినప్పుడు అది దేవుడే చూసుకునేటట్టుగా, వారి మీదకి కీడు అనేది దేవుడే చూసుకుంటాడు. కాబట్టి ఇక్కడ దావీదు కూడా అదే చెప్తా ఉన్నాడు. వారందరి విషయంలో ఆయన చక్కగా చెప్తున్నాడు, సిగ్గుపడి అవమానము నందుదురుగాక. రెండో విషయంగా ఆయన అన్నాడు అదే మాటలో, నా కీడు చేయగోరు వారు వెనుకకు మళ్ళింపబడి సిగ్గునందుదురుగాక. దూరంగా ఉండి దావీదు హెచ్చరిస్తా ఉన్నాడు సౌలు రాజు.
అయ్యా సౌలు రాజా, నన్ను చంపడానికి మూడు వేల మందిని తీసుకొచ్చినావు. రాత్రి నువ్వు నిద్రపోతుంటే నీ చుట్టూ ఉన్న సైనికులు ఎవడు కూడా నిన్ను సరిగ్గా చూడట్లేదు అని చెప్పి వాళ్ళని హెచ్చరిస్తున్నట్టుగా దావీదు మాట్లాడుతూ ఉంటే సౌలు రాజు ఒక్కసారిగా, నాయనా దావీదా, నువ్వు నన్ను కాపాడావా అని చెప్పి చాలా సిగ్గుపడుతూ అవమానం పొందుతూ ఇంకెప్పుడు నీ జోలికి రాను అన్నట్టుగా సౌలు రాజు సెలవిస్తున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. దేవుని యొక్క బిడ్డల విషయంలో అవమానాలు ఉంటాయి, నిందలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, ఇరుకులు ఉంటాయి, శోధనలు ఉంటాయి. కానీ దేవుని దగ్గరికి వెళ్ళి మనం ప్రార్థించినప్పుడు, దేవుని యొక్క సహాయాన్ని మనం కోరినప్పుడు ఆయన మాత్రమే వాటి నుంచి మనల్ని విడుదల చేస్తాడు. మనుషులైన వారు విడుదల చేసినట్టుగా ఉంటుంది, కానీ అవి చాలా తాత్కాలికమైనవి, స్వల్పమైనవి. అందుకనే మూడవ వచనంలో అంటాడు, ఆహా ఆహా అని పలుకువారు తమకు కలిగిన అవమానం చూసి విస్మయముందుదురు. ఒక్కసారిగా సౌలుని తన దగ్గరున్న పనివారిని హెచ్చరిస్తున్నట్టుగా దావీదు మాట్లాడుతున్న సందర్భంలో ఒక్కసారి విస్మయం, ఆశ్చర్యం కలిగిందనమాట. మూడు వేల మంది నేను వేసుకుని వస్తే దావీదు ఏ ఆయుధాలు లేకుండా నన్ను నా వాళ్ళందరినీ చుట్టుముట్టేసాడే, ఒక్క రాత్రిలో నా ప్రాణం పోయేదే అనే విషయాలన్నీ గుర్తు చేసుకుని అతనికి ఆశ్చర్యం కలిగింది. కాబట్టి దేవాదేవుని యొక్క శక్తియుక్తుల గురించి మానవులకి ఎవరికి కూడా తెలియదు. గొలియాతు కూడా అలాగే అన్నాడు, నేనేమన్నా కుక్కను అనుకుంటున్నావా, కర్ర తీసుకొస్తున్నావు అన్నట్టుగా, ఆహా ఓహో అన్నట్టుగా నలభై రోజుల పాటు ఇశ్రాయేలు మీద సవాలు విసిరినవాడు ఒక్కసారే దావీదు యొక్క విధానం చూశాడు, దావీదు యొక్క ధైర్యాన్ని చూశాడు, మాటను చూశాడు. ఆయన అన్నాడు ఒకే ఒక్క మాట, నన్ను కాదు నువ్వు చూడాల్సింది, యుద్ధము. కాబట్టి దేవుని మీద ఆధారపడటం ఎట్లాగో దావీదు మనకు చూపిస్తా ఉన్నాడు. కాబట్టి ఆ విషయాల్ని మనం అర్థం చేసుకుని ప్రతినిత్యం, అది సుఖంలో అయినా సరే, లేమిలో అయినా సరే, కలిమిలో అయినా సరే దేవుని యందు మాత్రమే ఉండాలి. మనకు సంతోషం కలిగిందా, అది దేవుని యందే సంతోషించాలి. అప్పుడు ఆ సంతోషాన్ని దేవుడు ఏం చేస్తాడంటే భద్రపరుస్తాడు, స్థిరపరుస్తాడు. ఇబ్బంది కలిగిందా ఆయన దగ్గరికి వెళ్ళండి, దాని నుంచి విడుదల చేస్తాడు, లేదా దాన్ని అధిగమింప చేస్తాడు. అంతేగాని మనుషుల దగ్గరికి మనం ఇబ్బందిలో వెళ్తే వారు మనల్ని ఏం చేస్తారంటే హేళన చేస్తారు.
దాని గురించి ఇతరులకి చెప్పేవారుగా ఉంటారు. అందుకనే దేవుణ్ణి మాత్రమే ఇక్కడ దావీదు గొప్పగా చూపిస్తున్నాడు. దేవునితో మాత్రమే సహవాసం చూపిస్తున్నాడు. దేవుని దగ్గర మాత్రమే ప్రార్థన చేస్తున్నాడు. దేవుని దగ్గర మాత్రమే వేడుకుంటా ఉన్నాడు. అందుకని ఈ రెండు మూడు వచనాల్లో మూడు విషయాలు మనకు చెప్తా ఉన్నాడు. ఎవరైనా సరే మనం ఇబ్బంది కలిగితే అది ఏదైనా సరే దేవుని దగ్గర ప్రార్థన చేస్తే ఒకటి సిగ్గుపడి అవమానం పొందుతారని, రెండోది వారికి వారే వెనక్కి వెళ్ళిపోతారని, మూడో విషయంగా వారిలో విస్మయము కలుగుతుంది అన్నట్టుగా చెప్తా ఉన్నాడు. ఎందుకంటే మనలో ఏ శక్తి యుక్తులు లేవు, మనం చాలా స్వల్పమైన వారం, అల్పమైన వారం, కానీ దేవుని శక్తి మనం ఎప్పుడు కూడా వెనక ఉంటుంది అన్నట్టుగా ఈ యొక్క దావీదు చెప్తున్నాడు. అందుకే గొలియాతుతో కూడా అదే చెప్తున్నాడు, యుద్ధము. మూడో విషయంగా చూస్తే కనుక దేవాదేవుని యొక్క రక్షణ కార్యాలను జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. నాలుగో వచనంలో, నిన్ను వెతుకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సాహించి సంతోషించుదురు గాక, నీ రక్షణను ప్రేమించు వారందరూ దేవుడు మహిమపరచబడును గాక అని నిత్యము చెప్పుదురు. కాబట్టి దేవుణ్ణి ఎవరైతే అనుసరిస్తారో, దేవుణ్ణి ఎవరైతే వెతుకుతారో ఆయన గురించి వారు ఏం చేస్తారంటే ఉత్సహించి సంతోషిస్తారు. నలభై రోజుల పాటు గొలియాతు ఇశ్రాయేలు దేశాన్ని అంతా కూడా ఉక్కిరి బిక్కిరి చేస్తా ఉన్నాడు. సౌలు రాజు మొదలుకొని కింద సైనికుడి వరకు భయక్రాంతులైపోతున్నారు. ఇంతమందిలో దావీదు వచ్చి అంటున్నాడు, ఈడెవడో సున్నతి లేని ఫిలిష్తీయుడు, మన దేవాదేవుని తిరస్కరించడానికి వీడెవడు అంటున్నాడు. అందరికీ అసలు ఆశ్చర్యం కలుగుతా ఉంది. ఒక్కొక్కరు భయపడిపోతున్నారు. రేపొద్దున అందరం కూడా మనం ఫిలిష్తీయుల యొక్క చేతిలో బానిసలుగా వెళ్ళిపోబోతున్నాం అనే భయాందోళనలో ఉన్న వ్యక్తులందరూ కనపడుతూ ఉంటే, ఒకవైపు దావీదులో ధైర్యం కనపడుతుంది, ఉత్సాహం కనపడుతుంది. ఈ యొక్క మాట సౌలు రాజు వరకు వెళ్ళింది. సౌలు రాజు పిలిచి, నాయనా నువ్వు చాలా చిన్నగా ఉన్నావు, నువ్వెక్కడ చేస్తావు యుద్ధం అంటే తను చెప్తా ఉన్నాడు, నేను గొర్రె పిల్లలను కాస్తున్న సమయంలో తోడేళ్ళని ఏం చేశాను, గొర్రె పిల్లని ఏం చే గొర్రె పిల్లని కాపాడుకుంటంలో సింహాన్ని ఏం చేశాను, ఎలుగుబంటిని ఏం చేశాను, ఈ విషయాలన్నీ చెప్తా ఉండంటే వాళ్ళందరికీ ఆశ్చర్యం కలిగింది. ఆయన చెప్తున్నాడు, సరే అయితే నా యుద్ధ కవచాలు, నా యుద్ధ ఆయుధాలన్నీ పట్టుకొని బయలుదేరమంటే ఇవేవి కూడా నాకు వాడుకలో లేవు. ఎందుకంటే యుద్ధం చేసేవాడిని నేను కాదు, యుద్ధము యెహోవాది. కాబట్టి ఆయనలో ఉత్సాహం చూస్తున్నారు. సౌలు రాజు నుంచి కింద వరకు అందరూ కూడా భయాందోళనలో ఉంటే దావీదులో ఉత్సాహం కనపడుతుంది, గొల్యాతుని చచ్చిపోతున్నట్టుగా.
ఫిలిష్తీయులందరూ పారిపోతున్నట్టుగా, ఫిలిష్తీ యొక్క సామ్రాజ్యం అంతా కూడా ఇశ్రాయేలు రాజ్యం యొక్క గుప్పిడిలోకి వచ్చేస్తున్నట్టుగా అతనికి కనపడతా ఉంది. అందుకంటే ఆయన దేవుణ్ణి చూస్తా ఉన్నాడు. అందుకని చెబుతున్నాడు, నిన్ను వెతుకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురుగాక. నీ రక్షణ ప్రేమించు వారందరూ దేవుడు మహిమపరచబడును గాక అని నిత్యము చెప్పుదురు. కాబట్టి మనుషులైన మనమైతే కనుక చిన్న చిన్న విషయాలకి చాలా పొంగిపోతూ ఉంటాం. కానీ దావీదు చెప్తున్న విషయం ఏంటంటే, ఆయన రక్షణ, ఆయన్ని మనతో ఉన్న విధానాన్ని బట్టి మనం ఆయన్ని స్తుతించాలి, ఆయన ఉత్సహించాలి, ఆయన్ని మహిమపరచాలి. దావీదులో అవి కనపడతా ఉన్నాయి. మిగతా వాళ్ళందరూ కూడా మన బలం చాలదు, మన బలం చాలదు అనుకుంటున్నారు. మన బలం ఎప్పటికీ కూడా చాలదు. అది దేవుని యొక్క బలం అనే విషయాన్ని, దేవుని యొక్క రక్షణని, దేవుని యొక్క కాపుదల అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. అందుకనే ఇక్కడ దావీదు దేవుని యొక్క రక్షణ జ్ఞాపకం చేసుకుంటున్నాడు, ఆశ్చర్య కార్యాలను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. సౌలు రాజుతో తన జీవితంలో ముందు కాలంలో ఏమేమి జరిగినాయో అవన్నీ కూడా చెప్తున్నాడు. కాబట్టి ఏ సమయంలో ఏ ఇబ్బంది వచ్చినా సరే దావీదు దేవుని వైపే చూసేవాడు, దేవుడు చేసిన అద్భుత కార్యాలని జ్ఞాపకం చేసుకున్నాడు. కాబట్టి మన జీవితాల్లో కూడా మన దే మన పట్ల ఎన్నో మేలులు, ఎన్నో అద్భుతాలు చేశాడు దేవుడు. అవన్నీ మన హృదయంలో తెలుసు. వాటన్నిటినీ మనం ఎప్పుడు పొంగిపోకూడదు, జ్ఞాపకం చేసుకోవాలి. హృదయంలో దేవుణ్ణి పట్ల మనం మహిమపరచబడేటట్లుగా, ఆయన్ని కీర్తించే వారిగా, ఆయన ఘనపరిచే వారిగా మనం ఉంటా ఉంటే దేవుడు ఏం చేస్తాడంటే ఆ యొక్క ఆనందాన్ని, ఆ యొక్క సంతోషాన్ని దేవుడు ఏం చేస్తాడంటే స్థిరపరుస్తూ ఉంటాడు. దావీదు యొక్క జీవితంలో అది ఉంది కాబట్టి అతను విజయుడైన, అతను నిండు వృద్ధాప్యమందు చక్కగా చనిపోయినట్టుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి మన యొక్క జీవితాల్ని అందుకనే దావీదు కూడా చక్కగా చెప్తా ఉన్నాడు, ఏదొచ్చినా సరే దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థించు అంటున్నాడు అన్నమాట. అదేవిధంగా చివరిగా దావీదు దేవునిపై ఆధారపడుతున్నట్టుగా మనకి ఐదో వచనంలో కనపడుతుంది. నేను శ్రమల పాలై దీనుడనైతిని, దేవా నన్ను రక్షించుటకు త్వరపడు, నాకు సహాయం నీవే, నా రక్షణకర్తవు నీవే, యెహోవా ఆలస్యము. ఎందుకంటే ముందున్న జరిగిన విషయాలన్నీ జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు తప్పక ఆయన్ని సహాయం చేస్తాడని, ఆయన్ని బలపరుస్తాడనే విషయానికి ఆయనకు తెలుసు. అందునిమిత్తంగా దేవుని దగ్గర మరలా ప్రార్థిస్తున్నాడు. కాబట్టి మన దేవుడు మాట తప్పని వాడు. అదేవిధంగా ఆయన మన మాటలు వినకుండా ఉండటానికి ఆయన చెవులు ఎన్నిసార్లైనా మనం ఆయన అడగచ్చు, ఎన్నిసార్లైనా ఆయన సహాయాన్ని కోరచ్చు, ప్రతి నిత్యం ఆయన్ని స్తుతించవచ్చు, కనపరచవచ్చు. కాబట్టి మన యొక్క జీవితాంతం కూడా దేవునికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వాలన్నట్టుగా ఇక్కడ దావీదు చెప్తా ఉన్నాడు. అందుకనే చివరిలో దేవుని మీద ఆధారపడుతున్నట్టుగా చెప్తాను, నేను శ్రమల పాలై దీనుడనైతిని, దేవా నన్ను రక్షించుటకు తలపెట్టు. అవసరమైతే పక్కనున్న రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ ఆయన సహాయం అడగచ్చు, కానీ అవన్నీ కూడా వృథా. దేవుని యొక్క సహాయం అది శాశ్వతమైనది. ఎందుకంటే ఈ భూమి ఆకాశంలో ఆయనే సృజించిన వాడు కాబట్టి, దీనిలో ఉన్న లోటుపాట్లన్నీ ఆయన తెలుసు కాబట్టి, దేనిని ఎలా ఆయన సవరించాలో, దేనిని ఆయన ఎలా ఆధీనంలో తీసుకోవాలో ఆయన తెలుసు కాబట్టి దేవాదేవుని ఆయన అడుగుతా ఉన్నాడు, నాకు సహాయము నీవే, నా రక్షణకర్త నీవే, యెహోవా ఆలస్యము చేయకుమి. కాబట్టి ప్రభు దగ్గర మనం కూడా దావీదులాగా ప్రార్థన చేస్తే మన ఇబ్బందుల్లో, మన ఇరుకుల్లో, మన శోధనలో ఆయన మనం కాపాడతాడు. అంతేకాకుండా మన యొక్క ఆశీర్వాదాలను కూడా ప్రతినిత్యం కూడా దేవుని దగ్గర కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉండాలి. ఎంతసేపు కూడా మన బాధలనే చెప్పుకోవడం కాదు, కానీ దేవుడు చేసిన మేలులను వాటి గురించి స్తుతించేవారిగా ఉంటూ మనకు కావాల్సిన వాటి విషయంలో ఆయన వేడుకుంటే తప్పనిసరిగా మనకు ఆయన సహాయం చేస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ తోడు.